కుమ్మాగారిపల్లి, గోరంట్ల మండలం కుమ్మాగారిపల్లి. 79లో కమసులతో నరసప్ప కొన్నాడు. 78లో సబ్ డివిజన్ అయింది. 79లో ఎస్ మదార్సవ్ అని మా నాయన కొన్నాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా సాగులో మేమే ఉన్నామని ఎంఆర్ఓనే రిపోర్ట్ రాసినారు. ఆ ఏదేసి ఆర్డీఓ కోర్టులో మాకే అయింది. మాకే అయిన తర్వాత 1B తీసేయండి, వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పినారు. ఎంఆర్ఓ గారు ఇంతవరకు స్పందించలేదు. ఎందుకు సంబంధించలేదు? మధ్యవర్తి వచ్చి డబ్బులు కావాలన్నారు. మా భూమికి మేము డబ్బులు ఎందుకు ఇచ్చేది? ఉద్యోగం చేసి ఉద్యోగం చేయమని డబ్బులు ఎందుకు? మేము మా భూమి మాకు. అక్కడ పోతే కానీ మాకు కేసులు పెడతాము అంటారు, భయపడిస్తాడు. మేము అందుకే పెద్ద ఉద్యోగస్తులతో ఎందుకని మేము పోలేక భయపడి మేము భయం తలమవుతున్నాం. కుశాలు పగలు కొట్టిస్తారు, తంటి బిక్కొని వెళ్ళిపోతారు. మళ్ళా నాటకపోతే గలాట్లు పంపిస్తారు, జనాలు పంపిస్తారు. మేము దిక్కు తెలక లాస్ట్కే కోర్టులో కానీ మాకే అయినా కానీ ఆయన మాకు స్పందించలేకుండా ఎంఆర్ఓ గారు ఉన్నారు, జి మారుతి గారు అని. ఆయన ఏం చేస్తున్నాడో ఏమో, ఆయన ఉద్యోగం చేస్తున్నాడో వేరే చేస్తున్నాడో మాకు తెలియనే తెలియదు. దీని గురించి ఎట్లా అంటే 326/2 లెటర్ 3 ఎకరా 17 ఎకరాల 27 సెంట్లు పైకి నర్సప్ప, కమ్మ నర్సప్ప 3 ఎకరాల 85 సెంట్లు కొన్నాడు. 2078లో మేము కొన్నాము నర్సప్ప నుంచి. ఇప్పుడు దాకా సాగులో మేమే ఉన్నామని డాక్యుమెంట్ కానీ ఇచ్చినాడు, అతనే ఇచ్చినాడు డాక్యుమెంట్. మీరే ఉన్నారు సాగులో 47 ఏళ్ళ నుంచి అని. ఇంతవరకు మేమే ఉన్నాం. చూడి మొత్తం కంప నర్సప్ప కొన్న డాక్యుమెంట్, మదార్ సాగు కొన్ని ఇచ్చిన డాక్యుమెంట్, సబ్ డివిజన్ అయిన పత్రము, 1B passbook, 10-1 అడంగులు మొత్తం అంతా మేమే ఉన్నాం సార్ దీంట్లో. ఇంకేం కావాలనేది ఆయనకు అర్థం కావాలి. ఏం కావాలంటే ఏం డబ్బులు ఇలా పెద్ద మనిషి వచ్చా డబ్బులు మేము మా భూమికి మేము ఎందుకు ఇస్తాం? ఇంకేమన్నా అంటే కేసులు పెడతామంటారు. కేసులు ఏంటికి పెడతారు మా మీద? వేరే వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళు వస్తారు సార్, ఫోన్లో మాట్లాడతారు.
ఎవరు వాళ్ళు?
లోకల్ వాళ్ళే సార్, పేర్లు చెప్పరు, ఏమి చెప్పరు. మీకు ఇట్లా ఇంటే డబ్బు ఇస్తే మేము 1B తెప్పించేస్తాము అని. మా భూమికి మేము ఎందుకు సార్? ఆర్డీఓ ఇచ్చిండే ఆదేశాలు కానీ చేయడు ఆయన. ఒక ఐఏ ఆఫీసర్ ఇస్తే కోర్టు నుంచి వచ్చిండేదే తిక్కలు ఇస్తాడు. ఇంకా మా సామాన్యులు పోతే ఆయన పని చేస్తాడని చెప్పండి. జి మారుతీరావు.